హాయ్ అండి, బిగ్‌బాస్9కి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా మరికొంతమంది కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. విజయదశమికి అయితే బిగ్‌బాస్9 2.0 అయితే స్టార్ట్ అవబోతుంది. ఇందులో అయితే మరికొంతమంది కంటెస్టెంట్స్ అయితే ఎంట్రీ అవబోతున్నారు. ఇంతకుముందు అగ్ని పరీక్షకి వచ్చిన వాళ్ళలో కొంతమంది కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. అలాగే సెలబ్రిటీస్ నుండి అయితే కావ్యశ్రీ గారు అయితే వస్తున్నారు. ఎందుకంటే కావ్యశ్రీ గారు గత కొంతకాలంగా అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నారు. ఈవిడ పైన అయితే బాగా రూమర్లు కూడా వచ్చాయి. ఈవిడైతే నేనేంటి, నా మీద వచ్చిన రూమర్లు కరెక్టా కాదా అని నిరూపించుకోవడానికి అయితే వస్తున్నారంట. తర్వాత అయితే సుహాసిని గారు వస్తున్నారు. ఈవిడ గురించి అయితే పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఇంతకుముందే మామగారు అనే సీరియల్ కూడా ముగించుకున్నారు బిగ్ బాస్ కోసమే. ఈవిడైతే వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇస్తున్నారు. ఇంతకుముందే చూసాం ఈవిడనైతే కుక్కు విద్యార్థిరత్నాల్లో. చాలా యాక్టివ్గా అయితే ఉంటారు. గేమ్స్ కూడా చాలా బాగా ఆడతారు. చాలా ఫిట్గా కూడా ఉంటారు. చాలా కాంట్రవర్సీలు కూడా మాట్లాడతారు. చాలా కామెడీగా కూడా ఉంటారు. అలాగే హీరోయిన్ అంకిత గారు కూడా రాబోతున్నారంట. ఈవిడ గురించి అయితే పెద్దగా పరిచయం అక్కర్లేదు. సింహాద్రి సినిమాలో చేశారు. అలాగే లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలు చేశారు. ఈవిడైతే ప్రెసెంట్ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారని చెప్పాలి. ఇప్పుడైతే బిగ్‌బాస్9 ద్వారా రీ ఎంట్రీ అవ్వబోతున్నారు. తర్వాత అయితే శివ్ గారు అయితే ఎంట్రీ అవ్వబోతున్నారు. బిగ్ బాస్ 7లోనే చూసాం, ప్రియాంక లవర్గా అయితే వచ్చారు. బిగ్ బాస్ 8కి అయితే శివ్ గారు వస్తారని చాలా మంది అయితే ఎదురు చూశారు. కానీ ఆయన అయితే రాలేదు. గత 2 ఏళ్ళుగా అయితే ఈయన వస్తాడని అయితే ప్రచారం జరుగుతుంది. ఈయన కూడా చాలా కాంట్రవర్సీగా మాట్లాడతారు. గేమ్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో కూడా చూసాం ఇంతకుముందే. ఈయన కూడా గత కొంతకాలంగా అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నారు. ఈయనైతే రాబోతున్నారు. తర్వాత అయితే గుప్పెడంత మనసు హీరోయిన్ రక్ష గారు అయితే రాబోతున్నారంట. ఈవిడ వస్తుందని కన్ఫర్మ్గా అయితే తెలీదు. 90% ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రెజెంట్ అయితే ఈవిడ తెలుగులో ఏ షోకి కానీ ఏ సీరియల్ కానీ చేయట్లేదు. కన్నడలో అయితే ఒక సీరియల్ చేస్తున్నారు. రీసెంట్గానే ఆవిడ సినిమా అయితే చేశారు. ఆ సినిమా కూడా అయిపోయింది. 90% ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఈవిడ రావడానికి. తర్వాత అయితే గుప్పెడంత మనసు సీరియల్ హీరో రిషి వస్తున్నాడంటూ బాగా రూమర్లు అయితే వినిపిస్తున్నాయి. సోషల్ మీడియా మొత్తం రిషి వస్తున్నాడంటూ రూమర్లు అయితే వస్తున్నాయి. ఈయనైతే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత ఆయన ఫ్యాన్స్ అయితే చాలా మిస్ అవుతున్నారంట. ఆ సీరియల్ అయిపోయి 1 ఇయర్ అయినా సరే ఆ సీరియల్కి ఉన్నటువంటి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికి కూడా రక్ష గారివి ఆయనవి ఎడిట్ చేసి ఫోటోలు అయితే పెడుతూ ఉంటారు. ముఖేష్ గారు, రక్ష గారు కూడా వాళ్ళ ఫ్యాన్ పేజెస్ చేసినవి వాళ్ళు కూడా తమ అకౌంట్లో అయితే షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే చూసాం, ఏఐలో ఎడిట్ చేసి పెట్టారు. ఆ ఫొటోస్ అయితే వాళ్ళ వెడ్డింగ్ ఫొటోస్లోనే ఉన్నాయి. అంత బాగున్నాయి చూడముచ్చటగా. ఈయనకున్న క్రేజ్ అయితే ఇప్పటికీ ఏమాత్రం తగ్గలేదు. ఈయనైతే అప్పుడప్పుడు మా టీవీ షోస్కి అయితే అటెండ్ అవుతూ ఉంటాడు. ఈ వీక్ రాబోయే దసరా స్పెషల్లో కూడా ఈయనైతే రాబోతున్నాడు. చూసి మనసు సీరియల్ అయిపోయాక మా టీవీ షోస్కి అయితే చాలా సార్లు అటెండ్ అయ్యారు ఈయన. ఈయనైతే ప్రెజెంట్ 3 సినిమాలు అయితే చేస్తున్నాడు. తెలుగులో 2 సినిమాలు, అలాగే కన్నడలో ఒక సినిమా. ఈయనైతే ఇప్పట్లో వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. ఈయన రావడం అయితే ఫేకు. నెక్స్ట్ సీజన్కి ఏమైనా వస్తే రావచ్చేమో. బిగ్‌బాస్9 2.0కి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అగ్ని పరీక్ష ద్వారా కొంతమంది కంటెస్టెంట్స్, అలాగే సెలబ్రిటీస్ నుంచి అయితే కావ్య గారు, సుహాసిని గారు, అలాగే శివ్ గారు, అలాగే హీరోయిన్ అంకిత గారు, వీళ్ళ 4 మెంబర్స్ అయితే సెలబ్రిటీస్ నుంచి కన్ఫర్మ్ అయిన కంటెస్టెంట్స్. మరి వీళ్ళలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.